స్వాగతం. అమరన్న గారు చౌడేశ్వరమ్మ దేవస్థానానికి విచ్చేస్తున్నారు. వారికి
Side please.
Sir, దిగండి సార్.
మీరు పోండి, ఒక్కొక్కరే పోయి.
బాబు, నువ్వు వచ్చేయాలి కొద్దిగా ముందు. లోపల పో. బాబు వచ్చే.
ఒక 5 నిమిషాలు.
కొంచెం రా వెనకాలకి, కొంచెం రా వెనకాలకి.
నా 5 నిమిషాలు వచ్చారు వాళ్ళ.
పోయా, కొంచెం దూరం పోయి పారు, దూరం పోయా. కొంచెం పొండి అంటే అగ్గిపెట్టి ఎవరున్నారు? బీడి దగ్గర మగవాళ్ళు.
అక్క కొద్దిగా వెనక్కి రాక, వెనక్కి రాక సార్.
అందరికీ తెలుసా అండి, ఇక్కడ వచ్చిన భక్తులకు అందరికీ ఈరోజు అమ్మవారి జయంతిని ఇంతమంది వచ్చిందని చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మనం పలమనేరు మండలం కానీ, మనం చిత్తూరు డిస్టిక్ నుంచి వచ్చిన మన రాజన్న గారు కానీ ఈరోజు ఎమ్మెల్యే గారు రావడం మనకు అందరికీ అదృష్టమే. లాస్ట్ ఇయర్ సార్ వచ్చి చెప్పేసిపోయినారు సర్పంచ్లో, నేను వచ్చి ఖచ్చితంగా పూజ చేసుకొని పోతాను, నేను గెలుస్తానని, అదే విధంగా గెలిచినారని మాకందరూ చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనం కేఆర్ రాజన్న గారు అదేవిధంగా చెప్పినారు. యాక్చువల్లీ కేఆర్ రాజన్న గారు కూడా ఎమ్మెల్యే సీట్ ఇవ్వాల్సింది, ఏదో చిన్న కారణం వల్ల అది నెక్స్ట్ ఇంకా ఆయన ఎమ్మెల్సీ కానీ ఇంకా పదవికి రావాలని మా అమ్మవారిని రెండు చేయెత్తి మొక్కుతా ఉన్నాను. మీరు వచ్చిన అందరికీ నాకు thanks అండి, చాలా చాలా thanks అండి.
చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ పలమనేరు పట్టణం కానీ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తాదులు కావచ్చు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరం చాలా గొప్పగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. ఆ కార్యక్రమానికి మేము ఎప్పుడూ కూడా నేను లేకపోతే నా భార్య ఎవరో ఒకరు అమ్మవారి దర్శనానికి రావడం, అమ్మవారి దీవెనలు అందుకోవడం మామూలుగా కూడా జరిగేటువంటి కార్యక్రమం. ఈరోజు మనకు రాజన్ గారు ఎవరైతే మీకు ఈ సంఘానికి సంబంధించినటువంటి పెద్దగా ఉన్నటువంటి రాజన్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, ఆయన చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఈ కార్యక్రమానికి ఇక్కడ మనతో కూడా పాలు పంచుకోవడం నిజంగా కూడా చాలా అదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరి పైన ఉండాలని. ఎందుకంటే గత ఎన్నికలకు మునుపు అమ్మవారి దర్శనానికి వచ్చిన సందర్భంలో ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ ఏకధాటిగా రేపు ఎన్నికల్లో తప్పనిసరిగా నువ్వు గెలిచి మళ్ళా ఇక్కడికి వస్తావు అని ఈ కులముకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ చెప్పడం, అదే మాట మీరు అదే విధంగా అమ్మవారి ఆశీస్సులతో నేను మళ్ళా ఈ రోజు గెలిచి ఇక్కడికి రావడం నా నిజంగా కూడా అదృష్టం. అమ్మవారి దీవెనలు అదే విధంగా మనందరి పైన ఉండాలని, మరీ ముఖ్యంగా మీకు సంబంధించి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నా కుటుంబ సభ్యుల మాదిరే మిమ్మల్ని అందరినీ నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు నేను మాట చెప్పిన ప్రకారం మీకు ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో మీకు ఎప్పుడు ఎంత ఏ రకంగా నా సహాయ సహకారాలు కావాలన్నా తప్పనిసరిగా నేను చేసివ్వడానికి, మరీ ముఖ్యంగా మీకు ఎప్పుడు కూడా నేను సిద్ధంగా ఉంటానని చెప్పి నేను ఈ సందర్భంగా మరొకసారి కూడా తెలియజేసుకుంటున్నా. మరీ ముఖ్యంగా ఈ రోజు రాజన్ గారు ఈ కులానికి ప్రతినిధిగా ఈ జిల్లా తెలుగుదేశం పార్టీ సారథిగా ఉన్నారు. ఆయన్ను రాజకీయాలకు వచ్చేటప్పుడు నేనే మొట్టమొదటిగా ఆయన్ని శాసనసభ్యుడిగా చూడాలని అనుకున్నా. అమ్మవారు ఇంకా పెద్ద ఆలోచన పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ రాబోయే కాలంలో ఖచ్చితంగా శాసనసభ్యుల కంటే, శాసనసభ కంటే శాసన మండలి అన్ని రకాలుగా ప్రోటోకాల్లో పెద్దది. దాంట్లో చూద్దామని మేము నిజంగా కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాం. అది తప్పనిసరిగా కూడా జరిగి తీరుతుంది, అమ్మవారి ఆశీస్సులతో జరుగుతుంది. ఈ కులానికి కూడా ఎవరైతే మీ ప్రతినిధిగా ఈ జిల్లాలో కానీ అదే విధంగా మరి రాష్ట్రంలో కానీ మాట్లాడేటువంటి అవకాశం, ఆ గౌరవం తప్పనిసరిగా కూడా మరి ముఖ్యమంత్రిగా అదేవిధంగా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్పి పూర్తిగా కూడా నేను నమ్ముతున్నా. దానికి మీ అందరి తరఫున నా శక్తానుసారం మీకు ఆ గౌరవం రావడానికి నేను మీతో కూడా కలిసి ఉంటానని చెప్పి కూడా మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంతమందిని జయంతి సందర్భంగా ఇక్కడికి రావడం, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం, ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ మీ అందరికీ కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.